ప్రస్తుత సమాజంలో మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే ప్రస్తుత ఈ కలికాలంలో నేను సైతం అంటూ వారసత్వంగా తాత ముత్తాతల నుండి ఈ యొక్క గ్రామానికి నేనేమిచ్చాను అనే ఉద్దేశంతో పనిచేస్తూ పేదలకి చేయూతగా నిలుస్తున్న ఒక గోవిందు శ్రీనివాసరావు, సొసైటీ డైరెక్టర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుల్ని, ఆయన సేవల్ని గుర్తించి ఈరోజు హైదరాబాద్ నుంచి మున్నూరు కాపు సంఘం వారు ఒక అరుదైన గౌరవ ప్రశంసా పత్రాన్ని ఇచ్చి గుర్తించడం జరగటం ఈ యొక్క అన్నారుగూడెం గ్రామానికే చెప్పుకోదగ్గ సన్నివేశం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అంటున్న స్థానిక ప్రజలు. అటువంటి ఉత్తమ సేవకుడు, నాయకుడు, ప్రజా సేవకుడు గోవింద శ్రీనివాస్తో S news live TV channel ముఖాముఖి. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా మీకు గడిచిన విజయదశమి శుభాకాంక్షలు లేట్ అయినా సరే చెప్తున్నాం.
Thank you.
అదేవిధంగా రానున్న కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కూడా ముందుగా మీకు మా టీవీ ఛానల్ తరపున తెలియజేస్తాం.
Thank you.
Sir, ఇప్పుడు ముఖ్యంగా మేము వచ్చినది మీ సేవలు ఒక చిన్న గ్రామం నుంచి చేస్తున్న సేవలు హైదరాబాద్ వరకు గుర్తించి మీకు ఒక అరుదైన గౌరవాన్ని ఇచ్చి మున్నూరు కాపు సంఘం పటేల్ వారు మిమ్మల్ని గౌరవించిన విధానానికి మీకు ఏ విధంగా ఉంది, మీకు ఏమనిపిస్తుంది, మీ యొక్క ఉద్దేశం ఏంటి?
ఈరోజు నా సేవలు గుర్తించి రాష్ట్ర కమిటీ వారు నాకు రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నియమించడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా 20 సంవత్సరాల నుంచి ఈ సంఘం ఏర్పాటైనప్పటి నుంచి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లా నుంచి మేకల సంగయ్య గారు మా మున్నూరు కాపు సోదరులకి సర్టిఫికెట్లు ఇప్పించుటకు పాపం ఆయన ఒక సంచి భుజాన్ని వేసుకొని ప్రతి గ్రామం, ప్రతి మండల హెడ్ క్వార్టర్ టచ్ చేసినటువంటి వ్యక్తి మేకల సంగయ్య గారు. ఇలా ఆయన లేకపోయినా ఆయన గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మేకల సంగయ్య గారితోనే నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు పోయి బాబాయ్ మన పిల్లోడికి సర్టిఫికెట్ కావాలన్నా కులం సర్టిఫికెట్ కోసం మున్నూరు కాపు కులం తరపున ఒక లెటర్ ఇచ్చేవాటోళ్ళు. ఆ లెటర్ తీసుకొని, అరే బాబు ఒక లెటర్ కాదురా, నువ్వు పొద్దాక తల్లాడ ఖమ్మం, తల్లాడ నుంచి ఖమ్మం ఏం వస్తావు, ఒక 10 లెటర్లు తీసుకుపోయి దగ్గర పెట్టుకోమని చెప్పేసి సంతకాలు పెట్టించిన సందర్భాలు ఉన్నాయి. బాబాయ్ పలానా మండలంలో మరి మున్నూరు కాపు సర్టిఫికెట్ ఇవ్వట్లేదు, మన ఊళ్ళో చాలా మందికి సర్టిఫికెట్లు ఉన్నాయి, పిల్లలు సర్టిఫికెట్లు చూపించే పెద్దోళ్ళ సర్టిఫికెట్లు చూపించిన పిల్లలకి ఇవ్వటం లేదని చెప్పేసి అని అంటే ఆయన మండల హెడ్ క్వార్టర్కి వచ్చి ధర్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి సందర్భాలలో మేము ఆయన ఎమ్మడి తిరిగి ప్రతి మండలం కూడా దాదాపు నేను ఆ రోజులలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక 15 నుంచి 20 మండలాలు ఆయనతో తిరగటం జరిగింది.
కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేసుకుంటూ కూడా కులం కోసం ఒక పక్క కుల అభివృద్ధి కోసం ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలోనే జిల్లా కమిటీ వారు కానివ్వండి, రాష్ట్ర కమిటీ వారు కానివ్వండి, 20 సంవత్సరాల నుంచి మున్నూరు కాపు పటేల్ సంఘాని కోసం ప్రయత్నం చేస్తున్న, వాళ్ళ అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి గోయిన్ శ్రీనివాసరావుకి ఈ పదవి ఇస్తే మన కులానికి న్యాయం చేయగలుగుతారనే ఒక సదుద్దేశంతోనే నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. నేను మునుముందు కూడా క్యాస్ట్ పరంగా, రాజకీయంగా కానివ్వండి, మరి విద్యాపరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా కులానికి ముందుండి నా సేవలు అందిస్తానని చెప్పేసి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరో ప్రశ్న సార్, మండలంలో గెజిటెడ్ సంతకాలు అంటే గ్రీన్ సంతకాలు, ఒక మున్నూరు కాపు ధృవీకరణ నిర్ధారణ పత్రం కావాలి అంటే ఇద్దరు గెజిటెడ్లు, ఇద్దరు నాన్ గెజిటెడ్లు, ఇద్దరు ఎన్జిఓస్, ఇద్దరు గ్రామ పెద్దలు, ఇలా దీనికి ఒక తతంగం ఉంటుంది. ఇలాంటి అన్నీ కూడా మీరు గతంలో అనేక మందికి అనేక కులాలకు కూడా చేసి పెట్టిన సందర్భాలు మేము స్వయంగా చూసినాం. ఇప్పుడు మీకు మీ సంఘం మున్నూరు కాపు సంఘం మీకు ఆ బాధ్యతలు ప్రత్యేకంగా కల్పించారు. ఇప్పుడు మీరు ఇంతకు ముందు కంటే ఇప్పుడు సునాయాసంగా చేయొచ్చు. మీరు ఇంకా ఈ సేవలని ఒక మున్నూరు కాపు సంఘం వరకే వర్తించేలా చేస్తారా? మిగతా అన్ని కులాల వారికి కూడా గతంలో లాగానే ఇంకొంచెం ముందుకు వెళ్ళి చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారా?
మంచి ప్రశ్న అడిగారు. నేను గతంలో లాగానే ఒక మున్నూరు కాపు గురించే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి వెనకబడ తరగతుల కులాలందరికీ సాయం చేసినటువంటి మాట నిజం. ఈ అవకాశం కులం తరపున వచ్చింది కాబట్టి ఈ కులానికే కాకుండా అన్ని కులాల వారికి సాయం చేయటానికి ముందుంటా. ఎందుకు ముందుంటానంటే ఇప్పుడు ఇంకొంచెం మీరు అన్నట్టు కొంచెం సునాయాసం అయింది. నాకు ఒక పదవి స్టేట్ లెవెల్లో ఉంది. అంటే గోయిన్ శ్రీనివాసరావు వచ్చి ఏ ఆఫీస్లో అడిగినా కానీ గోయిన్ శ్రీనివాసరావు అన్నారుగూడెం నుంచే కాదు, అవసరమైతే స్టేట్ నుంచి కూడా కదిలించగలుగుతుడు మనం ఈ పని చేయకపోతే అనేటటువంటి అధికారులలో కూడా ఉంటుంది. కాబట్టి నేను ఇంకొంచెం ముందుకు పోయి కూడా ప్రజలకి సేవ చేయటానికి నేను ముందుంటా. ఏ కులం ఏ మతం అనేది కాదు. ఒక పక్కన మా కులాన్ని చూసుకుంటే మిగతా కులాల వారికి కూడా నేను సాయం చేయటానికి ముందుంటా. మీరు అడిగినట్టు ఇంతకు ముందు మేము పోరాటం చేసి గెజిటెడ్ సంతకాలు, నాన్ గెజిటెడ్ సంతకాలు, ఊళ్ళో ఎన్జిఓ సంతకాలు పెట్టించిన మాట వాస్తవం. ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణాలు చేసిన మాట వాస్తవం. కొన్ని ఒక 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళ మీద పోరాటం ఉధృతం చేసి ఇంట్లో సర్టిఫికెట్ ఉంటే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ సంతకాలు లేకుండా కూడా ఆ సర్టిఫికెట్ జిరాక్స్ పెట్టి తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా ఆ కుటుంబంలో గనుక సర్టిఫికెట్ లేకపోతే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ సంతకాలు అవసరం ఉంటున్నాయి. అలాంటి అవసరాలు కూడా మేము ఈ మధ్యకాలంలో ఫోన్లు కూడా చేసి, సార్ మీరు ఈ సంతకం పెట్టండి, మా పిల్లోడు వస్తాడు అని చెప్పి సంతకాలు పెట్టించిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే అవసరమైతే మేమే ఆ పేపర్స్ తీసుకొని పోయి గెజిటెడ్, నాన్ గెజిటెడ్తో సంతకాలు పెట్టించి ఆఫీస్లో ఇచ్చి ఆఫీస్లో సర్టిఫికెట్ అయిందా కూడా తిరిగి చేసిన సందర్భాలు ఉన్నాయి. మునుముందు కూడా ఆ పరిస్థితి రాకుండా మరి రాష్ట్ర వైడ్గా కూడా పోరాటం చేసి గెజిటెడ్, నాన్ గెజిటెడ్ సంతకాలు కూడా లేకుండా మున్నూరు కాపు అంటే సర్టిఫికెట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
సార్, అదేవిధంగా ఈ మున్నూరు కాపులో కనీసం సెంటు పొలం లేని వాళ్ళు ఈ రోజు వరకు కూడా అద్దె ఇండ్లలో నివాసం ఉండేవాళ్ళు, రేకుల గుడిసెల్లో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి వారికి మీ సంఘం తరపున వచ్చే నిధులు, వాటికి సంబంధించిన రావాల్సిన ప్రభుత్వం నుంచి అన్నిటి మీద మీరు ప్రభుత్వంతో పోట్లాడి తీసుకొచ్చి ఈ సమాజానికి, ఈ మున్నూరు కాపు వారికి అందించేందుకు మీరు ఏ విధంగా ప్రయత్నం చేస్తారు?
రాష్ట్ర ప్రభుత్వాల మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయటం జరుగుతుంది మా రాష్ట్ర నాయకత్వం. ఎందుకంటే మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలని చెప్పేసి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు పట్టించుకున్న సందర్భం లేదు. మొన్న కొండా దేవయ్య పటేల్ గారు మరి కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. రాబోయే రోజులలోనే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ రకంగా గనక మున్నూరు కాపు కార్పొరేషన్ గనక ఏర్పాటు చేయకపోతే మున్ముందు పోరాటం చేసైనా ఆ కార్పొరేషన్ సంపాదించుకొని ఏదైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, చిన్న పేద కులస్తులు ఉన్నారో, రేకులు ఇళ్ళు ఉన్నాయో ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక వనరులు కల్పించి మేము వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
ఓకే, విన్నారు కదా. ఈ రోజు ఎవరికైతే ఈ పదవి దక్కాలో వారికి ఖచ్చితంగా దక్కిందని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వారసత్వంగా మరి ఈ గోవిందు శ్రీనివాస్ శ్రీను గారి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. అదే వారసత్వాన్ని కునికి పుచ్చుకొని గోవింద శ్రీనివాస్ గారు కూడా ఒక సొసైటీ డైరెక్టర్గా అనేక పదవులు అధిరోహించి ప్రజాసేవలో నిమగ్నమైనందుకు ఈ యొక్క గౌరవం రావడం ఈ అన్నారుగూడెం తల్లాడ మండలం ఖమ్మం జిల్లాకే ఓ గొప్ప పేరుగా చెప్పుకోవచ్చు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి అవకాశాలు కునికిపుచ్చుకున్న మన గోవింద్ శ్రీనివాస్ డైరెక్టర్ గారు వారి యొక్క సేవలను మరికొన్ని పేదవాళ్లకు అందించాలని కోరుకుంటూ S news live TV channel మరొకసారి విన్నవిస్తూ కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, అన్నారుగూడెం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. నమస్కారం సార్. నమస్కారం సార్.
ధన్యవాదాలు.